హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను మిరపకాయలతో ఆవకాయ చేస్తున్నానండి. ఏంటి మిరపకాయలతో ఆవకాయ అనుకుంటున్నారా? నిజమేనండి. ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చెప్పుకుందాం. చూసారా, ఇలాంటి మిరపకాయలు ఇవైతే కారం ఉండవండి. కొద్దిగా కారం ఉన్నా మనం దీనిలోకి నిమ్మరసం అనేది వేసుకుంటాము. అందుకని మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఆవకాయలాగా అనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఈ మధ్య కాశీ అటు వెళ్ళినప్పుడు ఒక చోట తిన్నానండి, చాలా బాగుంది. వాళ్ళకి అన్నీ కారం లేని మిరపకాయలు వస్తాయట, ఇట్లా చేసుకుంటారట. ఒకళ్ళ ఇంట్లో తిన్నాను, సూపర్గా అనిపించింది. ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది అనిపించింది. అందుకని మీకు కూడా చేసి చూపిద్దామని చేశానన్నమాట. కానీ తీరా చూస్తే చాలామంది తినేవాళ్ళు ఉన్నారండి ఇట్లా చేసుకొని. నాకు ఇంతవరకు తెలియదు అసలు. ఇట్లా పొడుగ్గా ఉన్నవేమో రెండు ముక్కలుగా చేసుకున్నాను. వాళ్ళైతే ఒక అంగుళం అంగుళం ముక్కలు చేసేసుకున్నారండి. త్రీ డేస్కి చేసుకుంటారట వాళ్ళు అట్లా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, కొంచెం మెంతిపిండి వేసానండి. అట్లాగే ముప్పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు, అరకప్పు ఆవుపిండి ఎండపెట్టుకొని పొడి చేసుకున్నాం అనమాట. అట్లాగే నిమ్మకాయలు అర డజన్ పైన పట్టినాయండి. నేను పావు కేజీ కాయలు తీసుకున్నాను. ఇవి రసం తీసుకొని వడకట్టుకొని పోసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి పచ్చడి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నాలాగా తెలియని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదా, అందుకని వీడియో చూపిస్తున్నానండి. సూపర్గా ఉంది అసలు టేస్ట్ అయితే. ఇట్లా రసం మొత్తం గింజలు లేకుండా తీసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇది మూడో రోజుకి చాలా బాగుంటుందండి. ఇంకా ఇట్లా శుభ్రంగా కలిసేటట్టుగా కలుపుకొని మనం కాయలకి కొద్దిగా ఘాటు పెట్టుకున్నాం కదండి. ఈ పులుపు, ఘాటు, ఆవు పిండి ఇదంతా నానేసరికి ఊరుతుంది కదా, ఆ రసం అంతా లోపలికి వెళ్తుంది అనమాట. అప్పుడు కాయ చాలా టేస్టీగా వస్తుంది. నేను ఫస్ట్ కొద్దిగా నూనె వేసుకొని అదిం పెట్టుకుంటాను. మూడో రోజుకి రసం వస్తుంది కదా, అప్పుడు కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారిగా నూనె పోసేసుకుంటే ముక్క అనేది ఊరకుండా అయిపోతుంది. మనం కాయలు అనేవి కొద్దిగా గట్టిగా ఉన్నవి చూసి తీసుకోవాలండి. మెత్తగా ఉన్నవి తొందరగా పాడైపోతుంది పచ్చడి. ఇలా గట్టిగా కాయలు ఉండటం వల్ల మనకి పచ్చడి కొన్ని రోజులు నిలవ ఉంటుంది. విడిగా ఉంటే నెల నెలన్నర ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదారు నెలలైనా ఉంటుంది. ఇట్లా మొత్తం చక్కగా కలిసేటట్టుగా కలుపుకొని ఒక మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మూడో రోజు తీసి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద కాయలు అయితే ఏమవుతుందంటే కాయలు కాయలుగా కూడా వేసుకోవచ్చు, డబ్బాల్లో సీసాల్లో పట్టదు కదా, అందుకని నేను సగం సగం చేశాను.
చూడండి, ఇట్లా అదిమి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మూడో రోజు మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇది మూడో రోజు కాయ చక్కగా వడిలింది, రసం అంతా వాటికి పట్టింది. చూసారు కదా, నీరు ఊరిందనమాట. మనం పెట్టేటప్పుడు ఎంత గట్టిగా ఉంది, ఇట్లా ఊట వస్తుందన్నమాట. ఉప్పు నిమ్మరసం అన్నీ వేసాం కదా, ఊట బయటకు వచ్చింది. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా మనం నూనె అనేది వేసుకోవాలి. ఇట్లా ఒకసారి కలిపి చూసుకొని ఉండలు లేకుండా అట్లా ఉందా లేదా అనేది చూసుకొని ఇప్పుడు నూనె వేసుకొని మళ్ళీ శాంతంగా కలుపుకొని చక్కగా మూత ఉన్న డబ్బాల్లో కానీ సీసాల్లో కానీ పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనము తడి లేకుండా చక్కగా తుడిచి పెట్టుకున్నాం కాబట్టి కాయలు పచ్చడి అనేది నిలవ ఉంటుంది. తడి తగలకూడదండి. చూస్తున్నారు కదా పచ్చడి అసలు ఎంత బాగుందో, చూపులకే చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉందండి, సూపర్గా. అట్లాగే ఇడ్లీలోకి దోశలో కూడా నంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారండి మీరు కూడా. నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.